భోజనము చేసినటువంటి కంచంలో చేతులు కడగకూడదు. ఇది ప్రత్యేకించి దరిద్ర దేవత యొక్క స్థానాలు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటాయి అంటే, ఒళ్ళో కంచం పెట్టుకుని భోజనం చేయడం ఒక దరిద్ర స్థానం అన్నమాట. ఒకవేళ కనుక మీరు బాగా ఐశ్వర్యవంతులై ఉండి లక్ష్మీ కటాక్షం కలిగి ఉండి ఆ లక్ష్మీ కటాక్షం మొత్తం పోగొట్టేసుకుని దరిద్రులుగా మారాలి అని అనుకుంటే కనుక, దరిద్ర దేవత అనుగ్రహం పొందాలంటే కనుక మీరు కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. అదేమిటయ్యా అంటే, కంచాన్ని ఒళ్ళో పెట్టుకుని తినడం, భోజనము చేసినటువంటి కంచంలో చేతులు కడిగేసేయడం, అదేవిధంగా అన్నం తింటూ తింటూ మళ్ళీ అన్నం వడ్డించుకోవాలంటే కనుక అదే ఎంగిలి చేత్తో గిన్నెలోంచి గరిటెతో తీసి పెట్టుకోవడం, తర్వాత ఇల్లంతా కూడా ఎంగిళ్ళు పోసేసేయడం, ఎక్కడైతే కంచం పెట్టుకు తింటామో ఆ కంచం తీసిన తర్వాత కాస్త నీళ్లు చల్లి శుద్ధి చేయకపోవడం, ఇలాంటివి కనుక చేస్తే కనుక దరిద్ర దేవత యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందవచ్చు. అలా కాకుండా అయ్యా మాకు దరిద్ర దేవత అనుగ్రహం వద్దండి, మాకు లక్ష్మీ కటాక్షమే కావాలని చెప్పి అనుకుంటే.